Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka ఢిల్లీ పర్యటనను వేగవంతం చేశారు. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరగనున్న Telangana future city global summit కోసం జాతీయ స్థాయి ప్రముఖులను ఆహ్వానించడం లక్ష్యంగా ఇద్దరు నేతలు నిన్న రాత్రి ఢిల్లీలో శిబిరం వేశారు. ఈ రోజు ఉదయం 11 గంటలకు పార్లమెంట్ ప్రాంగణంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీతో ఇద్దరు నేతలు సమావేశమయ్యారు. సమ్మిట్ ప్రాముఖ్యత, తెలంగాణ భవిష్యత్ పెట్టుబడి అవకాశాలపై ఈ సమావేశంలో వివరాలు అందజేశారు. ముఖ్యంగా రాష్ట్ర అభివృద్ధిని వేగవంతం చేయడంలో ఈ సమ్మిట్ కీలకమన్న సందేశంతో ప్రధాని మోదీని హాజరు కావాలంటూ సీఎం ఆహ్వానించారు. అదే సమయం వరుసలో సీఎం రేవంత్ రెడ్డి పలువురు కాంగ్రెస్ పెద్దలతో భేటీ కొనసాగిస్తున్నారు. నిన్న రాత్రి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గేను కలిసి గ్లోబల్ సమ్మిట్కు ఆహ్వాన పత్రం అందజేశారు. సమ్మిట్ లక్ష్యాలు, తెలంగాణ అభివృద్ధి దిశపై కూడా ఆయనకు సమగ్రమైన వివరణ ఇచ్చినట్లు తెలిసింది. రాహుల్ గాంధీతో కూడా సమావేశం కోసం సీఎం ప్రయత్నాలు చేస్తున్నారు. సమ్మిట్కు ఆయనను ప్రత్యక్షంగా ఆహ్వానించేందుకు సిద్ధమయ్యారు. మరోవైపు ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రులు, పార్లమెంటరీ నాయకులు, పరిశ్రమల ప్రముఖులు కూడా ఆహ్వానాలు పంపేందుకు ఏర్పాట్లు పూర్తి చేసుకున్నట్లు తెలుస్తోంది. ప్రపంచ స్థాయి పరిశ్రమల సంస్థలు, స్టార్టప్లు, ప్రధాన ఇన్వెస్టర్లు హాజరు కానున్న ఈ సమ్మిట్ను ప్రతిష్టాత్మకంగా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం భారీ ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. దేశవ్యాప్తంగా దృష్టిని ఆకర్షిస్తున్న ఈ అంతర్జాతీయ ఈవెంట్కు ఢిల్లీ పర్యటనలో జరుగుతున్న సమావేశాలు, ఆహ్వానాలు మరింత ఊపునిస్తున్నాయని అధికార వర్గాలు భావిస్తున్నాయి.